డోన్ మండలంలో అక్రమంగా ఇసుక డంపులు కానీ రేషన్ బియ్యం అక్రమంగా తరలించిన కఠిన చర్యలు తీసుకుంటామని ఎంఆర్ఓ బుధవారం మీడియా సమావేశంలో తెలిపారు ఈ సందర్భంగా మాట్లాడుతూ డోన్ మండలంలో ఎవరైనా అసైన్ ల్యాండ్ కానీ రేషన్ బియ్యం కానీ ఇసుక డంపులు కానీ అక్రమంగా దరిపిస్తే అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుని కేసులు నమోదు చేస్తామని తెలిపారు ఇలాంటి సంఘటనలు మండలంలో ఎక్కడైనా జరిగితే ఎంఆర్ఓ దృష్టికి తీసుకురావాలని తన సెల్ నంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ నైన్ జీరో ఫోర్ వన్ సెవెన్ ఫోర్కు వాట్సాప్ మెసేజ్ పంపితే వెంటనే చర్యలు తీసుకుంటామని ఆమె తెలిపారు డోన్ తహసీల్దార్ మాట్లాడుతున్నాను నా పేరు నాగమణి అండి నేను ఈ మధ్యనే ఇక్కడ జాయిన్ అయ్యాను అయితే మన వరకు ఇప్పటి వరకు వచ్చిన సమస్యల్ని పరిష్కరించడానికి ముందుకు వెళ్తున్నాము ఇక్కడ ఎక్కువగా కొంతమంది చెప్పడం ఏంటంటే రేషన్ అక్రమంగా తరలిస్తున్నారని ఒకటి ఇసుక రీచ్ లేకపోయినా ఇసుక దందా నడుస్తుందని రెండు తర్వాత గవర్నమెంట్ ల్యాండ్కి ప్రొటెక్షన్ లేదనేది మూడు ఈ పాయింట్ల మీద మనకి కంప్లైంట్స్ వస్తున్నాయి ఇట్లాంటి ఇన్ఫర్మేషన్స్ ఎవరైనా ఇచ్చినా కూడా మేము కఠినమైన చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము అందరూ ఎవరైనా రేషన్ అక్రమంగా తరలిస్తున్నప్పుడు కానీ ఇసుక డాక్టర్లు కనిపించినప్పుడు కానీ ఇట్లాంటివి ఏదైనా ఇష్యూస్ ఉంటే అక్రమంగా ఎవరైనా మైనింగ్ చేస్తున్నట్టు తెలిసినా గవర్నమెంట్ ఇలాంటివి ఎవరైనా ఎంజాయ్మెంట్తో కెళ్ళినా లేదంటే ఏదైనా ఆక్రమణకి గురి చేసినా ఇట్లాంటివి ఏమైనా ఉన్నా మనకి ఇమ్మీడియట్గా తెలియజేయాల్సింది అందరికీ జాయిన్ అయిన తర్వాత విఆర్ఓలకు కూడా అందరికీ చదివేగా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాను నాకు ఏదున్నా కూడా ఇమీడియట్గా తెలియజేయాలని నా నా దృష్టికి వచ్చింది పే అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఏ విధంగా మనం చేయగలమో చూసి వాటి ప్రకారంగా అందరికీ న్యాయం చేసి అన్నీ ప్రొటెక్ట్ చేస్తామని తెలియజేస్తున్నాను మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన నెంబరు నైన్ ఎయిట్ ఫోర్ డబల్ నైన్ జీరో ఫోర్ వన్ సెవెన్ ఫోర్ ఇది తహసీల్దార్ లోన్కి సంబంధించిన నెంబరు ఇన్ఫర్మేషన్ ఉంటే ఏ టైంలోనైనా వాట్సాప్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను థ్యాంక్స్